దేశవ్యాప్తంగా చాలా మంది ఇప్పటికీ పాత ఐదు రూపాయల నోటును పర్సుల్లో, అల్మారాల్లో, పుస్తకాల మధ్య లేదా నిల్వ పెట్టెల్లో దాచిపెట్టినట్టు ఉంది. చాలాసార్లు ఈ నోట్లు పనికిరాని పాత కరెన్సీగా భావించి మర్చిపోతారు. కానీ ఒక సాధారణ పాత ఐదు రూపాయల నోటు నేడు లక్షల రూపాయల విలువైందని మీకు చెప్తే ఇది నిజమే. ఒకప్పుడు బస్ టికెట్ లేదా స్నాక్ కొనేందుకు వాడిన నోటు ఇప్పుడు దాని అరుదైనత మీద ఆధారపడి ఐదు లక్షల నుంచి ఇరవై ఒక్క లక్షల వరకు ధర పొందుతోంది. ఇటీవల కాలంలో అరుదైన కరెన్సీ సేకరణ విపరీతంగా పెరిగింది. కలెక్టర్లు, నాణాల శాస్త్రవేత్తలు ప్రత్యేక డిజైన్లు, అరుదైన నెంబర్లు, చారిత్రక ప్రాధాన్యమున్న నోట్ల కోసం ఎప్పుడూ వెతుకుతుంటారు. పాత ఐదు రూపాయల నోట్లను విలువైనగా చేసింది ఏమిటి? మీ వద్ద ఉన్న నోటు ఎంత విలువ ఉంటుందో ఎలా చెక్ చేసుకోవాలి? డిజిటల్ చెల్లింపులు పెరగడం, కొత్త కరెన్సీ డిజైన్లు విడుదల కావడం వల్ల ఆర్బీఐ జారీ చేసిన పాత నోట్లు క్రమంగా చలామణి నుండి మాయమవుతున్నాయి. అందువల్ల ఇవి ఇప్పుడు అరుదుగా మారి ఆన్లైన్ వేలంలో భారీ ధరలకు అమ్ముడవుతున్నాయి. అయితే ప్రతి పాత నోటు విలువైందేమీ కాదు. కొన్ని ప్రత్యేక లక్షణాలున్నవే ఎక్కువ ధరకు వెళ్తాయి. మీ దగ్గరున్న పాత ఐదు రూపాయల నోటులో అరుదైన లక్షణాలున్నాయని జాగ్రత్తగా పరిశీలించాలి. Serial number seven eight six ఉన్న నోటు చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. కాబట్టి దీనికి కలెక్టర్లు పెద్ద విలువ చెల్లిస్తారు. ఇటువంటి నోట్లు సాధారణంగా లక్ష నుండి ఐదు లక్షల మధ్య అమ్ముడవుతాయి. వరుస సంఖ్యలు లేదా ప్రత్యేక నమూనా సీరియల్ నెంబర్లు కూడా అత్యంత విలువైనవి. ఉదాహరణకు one two three four five six zero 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 double one double one double one double nine double nine double nine one two one two one two four five four five four five వంటి నంబర్లతో ఉన్న నోట్లు సాధారణ చలామణిలో దొరకడం చాలా కష్టం. వీటి విలువ రెండు నుంచి పది లక్షల వరకు కూడా వెళ్తుంది. పాత రైతు ట్రాక్టర్ డిజైన్ ఉన్న ఐదు నోటు అయితే మరింత అరుదుగా పరిగణించబడుతుంది. ఈ నోట్లు దశాబ్దాల క్రితం ముద్రించబడ్డాయి కాబట్టి ఇప్పుడు దొరకడం చాలా కష్టం. మంచి స్థితిలో ఉన్న ట్రాక్టర్ నోట్ అయితే లక్షకు పైగానే విలువ పొందే అవకాశం ఉంది. నోటు యొక్క పరిస్థితి కూడా చాలా ముఖ్యం. చెదిరిపోని, మడతలు లేని, మరకలు లేని, శుభ్రంగా ఉన్న నోట్లు ఎప్పుడూ అధిక ధరకు అమ్ముడవుతాయి. చిన్న చిల్లు, ఇంకు మరక, ముడతలు వచ్చినా విలువ తగ్గిపోతుంది. మీ పాత ఐదు రూపాయల నోటు విలువైనదిగా అనిపిస్తే దాన్ని ఆన్లైన్లో అమ్మడం చాలా సులభం. EBay, coin Bazaar, O L X, coin markets వంటి ప్లాట్ఫామ్లలో జాబితా చేయవచ్చు. నోటు ముందు వెనక సీరియల్ నెంబర్, ప్రత్యేక లక్షణాల స్పష్టమైన ఫోటోలను అప్లోడ్ చేయాలి. సంవత్సరం, పరిస్థితి, డిజైన్ వివరాలతో మంచి వివరణ ఇవ్వాలి. ఇలాంటి నోట్ల ధర నిర్ణయించడానికి ముందే ఆన్లైన్లో ఉండే ఇతర జాబితాలను చూడడం మంచిది. ఇప్పటికే కొన్ని ఐదు రూపాయల నోట్లు ఐదు లక్షల నుంచి ఇరవై ఒక్క లక్షల వరకు అమ్ముడయ్యాయి. జాబితా పెట్టిన తర్వాత కలెక్టర్లు నేరుగా మీతో సంప్రదిస్తారు. ట్రాన్సాక్షన్, షిప్పింగ్ చేయడానికి ప్లాట్ఫామ్లలో ఉన్న సురక్షిత పద్ధతులను ఉపయోగించాలి. పాత నోట్లను అమ్మడం పూర్తిగా చట్టబద్ధమైంది. అయితే వాటిని సాధారణ వినియోగంలో ఉపయోగించరాదు. కేవలం సేకరణ కోసం అమ్ముకోవడం మాత్రం చట్టపరమైంది కాబట్టి ఎటువంటి సమస్య లేదు. మోసాలు జరగకుండా ఎప్పుడూ నమ్మదగ్గ ప్లాట్ఫామ్లలోనే నమ్మాలి. అందుకే పాత ఐదు రూపాయల నోటు పారేయడం లేదా మర్చిపోవడం ముందే ఒకసారి జాగ్రత్తగా చెక్ చేయండి. అరుదైన సీరియల్ నెంబర్, పాత ప్రత్యేక డిజైన్ లేదా సెవెన్ ఎయిట్ సిక్స్ వంటి శుభ సంఖ్య మీ పాత ఐదు రూపాయల నోటును లక్ష రూపాయల విలువైందిగా మార్చే అవకాశం ఉంది. మీ అల్మారాలో దాచిపోయిన ఆ చిన్న ఐదు రూపాయల నోటే నిజానికి ఇరవై ఒక్క లక్షల విలువ కలిగి ఉండవచ్చు.